హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే ఖాళీ చేయాలి కదా ఇల్లుల వేట కోసం అయితే బయలుదేరాం అనమాట. నిన్ననే బయలుదేరాము. యాక్చువల్గా నిన్న కెమెరా ఒకటి పనిచేయలేదులేండి, ఎందుకో ముందు ముందు మీకే తెలుస్తుంది, ఎందుకంటే చెప్పేసాను అనమాట ఆల్రెడీ, అందుకోసం చెప్పేసి. ఇక నేను పిల్లలు హ్యాపీగా స్కూల్ నుంచి రాగానే డైరెక్ట్ తీసుకెళ్ళా కదా, వాడికి ఇంకేమీ తినిపించలేదు, లేట్ అయిపోతుంది. ఏమంటే చలికాలం కదా, వెంటనే చీకటి పడిపోతుంది అనమాట 6 గంటలకల్లా. అందుకోసం చెప్పి ఇంకా రెడీ స్నానాలు చేసి రెడీ అయ్యి వెళ్ళాను బయటికి. ఇక మా పాప చూడండి చూస్తుంది, అక్కడ బజ్జీలు గారెలు చిట్టి బోండాలు వేస్తారనమాట అనంతగిరి రోడ్లో క్లబ్ కాడ. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్టీగా, ఎలా అంటే మన ఇంట్లో చేసుకున్న విధంగానే ఉంటాయి. అందుకోసమే ఎక్కువ స్నాక్స్ నేను ఇంట్లో ప్రిపేర్ చేయను, ఎప్పుడైనా కావాలంటే ఇక్కడి నుంచి, లేకపోతే హోమ్ ఫుడ్స్ అరిసెలు కారపూస అవి అక్కడ చేస్తారు కదా స్వీట్స్, అక్కడి నుంచి అనమాట. ఇంకా మా వాడు కారులోనే కూర్చొని తింటున్నాడు, ఇంకా నా దగ్గరికి వచ్చి కూర్చున్నాడు అనమాట. నేను ఎప్పుడు వెనక సీట్లోనే కూర్చుంటా, ముందు సీట్లో నాకు పర్మిషన్ ఉండదు, ఎందుకంటే వాళ్ళిద్దరే కూర్చుంటారు, వాళ్ళే కొట్టుకుంటారు, ఇంకా నేను ఎందుకు లేని నేను కూర్చొని నేను చక్కగా వీడియోస్ అవి ఇవి తీసుకుంటూ ఉంటా. ఇక్కడైతే కారు మెకానిక్ దగ్గరికి అయితే వచ్చా అనమాట గ్యారేజ్కి. ఎందుకనంటే టైర్లలో గాలి తక్కువగా ఉందంట. అంటే నిన్న 2 కిరాలు పడ్డాయి. హైదరాబాద్ ఒకసారి వెళ్ళి వచ్చింది, ఇటు ఇంకా ఏదో 360 కిలోమీటర్లు వచ్చిందంట.
మళ్ళీ వెంటనే.
మరి ఏ ఊరో నాకైతే గుర్తులేదు. తమ్ముడు అంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అనమాట, తమ్ముడు శేఖరు వెళ్ళొచ్చిండు. ఇంకా ఇటు హైదరాబాద్ వెళ్ళొచ్చి ఇటు వెళ్దానంటే ఇక ఇదే, ఇంకా మనం ఈ రూమ్స్ గట్రా చూసుకోవాలి కదా. సరే రోజుకో కిరాయి పడ్డది, ఇంకో కిరాయికి ఇంకా శేఖర్ని పంపిస్తానంటే సరేలేనన్నా. ఇక అందుకోసం చెప్పేసి ఇక టైర్లో గాలి తగ్గిందో మరి పంచరింది ఏమో తెలియదు, కానీ గాలి అయితే తగ్గిందనేసి గాలి మిషన్తో చూస్తే గాలే తగ్గిందని చెప్పారనమాట మెకానిక్ వాళ్ళు. అదొకటి పెట్టించుకొని వచ్చి అక్కడే చాలా అంటే చాలా టైం అయింది, ఒక అర్ధ గంట కూర్చొని మేము ఎర్లీగా స్టార్ట్ అయిపోయినా సరే చూడండి చీకటి కూడా పడ్డది యాక్చువల్గా. ఇంకా కార్లోనే కూర్చొని ఇంకా పిల్లలు తిన్నారు, ఇంకా వాటర్ బాటిల్ ఉంది కదా వాటర్ కూడా తాగేసారన్నమాట. ఇంక వెళ్తున్నాం. ఇంకా అక్కడికైతే రూమ్ చూసి వచ్చామన్నమాట. మా గౌతమక్క దగ్గరికి వెళ్ళి వస్తున్నాం ఇప్పుడు. ఏం లేదు, జస్ట్ పలకరివ్వడానికి. అక్క వాళ్ళ ఇంటి సైడే. అక్క కూడా కొంచెం చాలా బాగా హెల్ప్ చేసేది. ఇల్లులు కావాలంటే ఫస్ట్ గుర్తొచ్చేది గౌతమక్కే, ఎందుకంటే తనకే తెలుస్తాయి అనమాట. అక్క బాగా వాకింగ్ చేయడానికి ఇష్టపడుద్ది, ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేది స్కాన్ చేసిద్ది కళ్ళతోని. అందుకోసం చెప్పేసి అక్క దగ్గరికి వెళ్ళేసి అయితే వస్తున్నాం. చూడండి kodada నైట్ టైం ఎంత బాగుంది. ఇంకా కొత్త కొత్త షాపులు పడుతున్నాయి, నాకైతే భలే కనిపిస్తుంది తారా టీ స్టాలు. ఇక టీ తాగుదాం అనుకున్నాం, కాకపోతే ఎందుకులే డబ్బులు వేస్ట్ అని తాగలేదు. నిజంగా తీసుకెళ్తా అన్నాడు. చెన్నైపట్నం అంట, ఆ చెన్నైపట్నంలో బెల్లం టీ వచ్చి 40 రూపాయలు అంట. వద్దులే ఆ 40 పెట్టుకుంటే కేజీ బెల్లం వచ్చి ధర కేజీ బెల్లం నేనే 4 పూటలు పెట్టిస్తాలే అని అంటే నవ్వుతున్నాడు. ఈ విషయం మొన్న కూడా చెప్పా. నాకు అసలుకి అన్నప్పుడల్లా ప్రతిసారి అదే ఏంటంటే బెల్లం టీ 40 రూపాయలు అసలుకి ఎందుకని అంత కాస్ట్ అనేది అర్థం కావట్లేదు. జీవి మాలు పీపీఆర్ అనసూయ గారు వచ్చారు యువతికి, పీపీఆర్కి ఏమో అనుపమ పరమేశ్వరన్, ఈ కృతి శెట్టి భలే అసలు మా kodada కూడా భలే ఫేమస్ అయిపోతుంది. ఆ 3 షాపులు ఓపెనింగ్ అయినాయి అనమాట ఈ ఇయర్లోనే. ఆ హీరోయిన్స్ అయితే వచ్చారు, చాలామంది చూడడానికి వెళ్ళారు. కానీ ఇంకా నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేకపోయింది, ఎందుకంటే మనం ఇంకేం తొక్కి పడేస్తారు మనల్ని. ఎందుకంటే రోడ్డు పక్కనే పార్కింగ్ ఉండదు, అంతా గోలగోలగా ఉంటుందని వెళ్ళలేదు. కానీ ఈసారి ఎవరైనా వస్తే వెళ్దానన్న ఆ మైండ్లోనే ఉంది. ఎందుకంటే
సో అలా అయింది ఫ్రెండ్స్, వెతికైతే వచ్చేసినాము. అయితే యాక్చువల్లీ నిన్న చూసినాం అనమాట. నిన్న ఒక 2 రూమ్స్ చూసినాం. అంటే 2 రూమ్స్ 4000 అంట. నాకు అక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి లేదు మెయిన్, బయటనే పెట్టుకుంటే మళ్ళీ తడిచిపోద్ది. అందులో ఒకటి ఆమె ముందే చెప్తుంది అనమాట, బండ్లు ఇంట్లోకి తీసుకురావద్దు అని. అక్కడ ఒక మైనస్ కొట్టింది. ఇంకోటి ఏంటనంటే, అంటే ఎప్పుడు పూజలు చేసుకుంటాం కదమ్మా, క్రిస్టియన్కి అయితే ఇయ్యమని చెప్పింది. మేము క్రిస్టియన్స్ కదా, ఆమెకు ఆ విషయం తెలియదు. నేను ఇంకా బొట్టు పెట్టుకుని ఉండేసరికి హిందువే అనుకుందేమో అంటుంది. ఇంకా అయినా సరే నాకు అంత ఏం నచ్చలేదు, ఎందుకంటే ఒక కిచెను, ఒక రూము, 2 4000, ఇంకా తగ్గేదే ఉండదురా అంటుంది. మంచిగా మాట్లాడింది లేండి, కాకపోతే జెన్యున్గా చెప్పింది తను. ఇప్పుడు వెళ్ళి ఇబ్బంది పడే కాడికి చెప్పింది అనమాట, ఇట్లా క్రిస్టియన్స్కి ఇవ్వము, ఎందుకంటే అమ్మ మేము ఎప్పుడు పూజలు చేసుకుంటాం కదా అందుకోసం చెప్పి, మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు, మేము ఇబ్బంది పడతాం, మేము ఉండేది ఇద్దరం ముసలోళ్ళం, ఇంకా మాకు కూడా కొంచెం హెల్ప్గా ఉంటారు మీలాంటి వాళ్ళు వస్తే అని అన్నదిలే. కానీ నాకు పెద్దగా ఏం నచ్చలేదు. ఇంకోటి ఏంటంటే ఇంకో రూమ్ చూసాను అనమాట. అవి 2 గదులు 3500, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. కాకపోతే పైన అంటే ఒకటే అనమాట స్టేరు, కాకపోతే చిన్న చిన్న రూమ్స్. పిల్లలు అంటే జస్ట్ చూసా నేను, అది ఉందా అని కాదులే కానీ ఎలా ఉంది ఇంతే ఎవరైనా అడిగితే చెప్దానట్టు చూసా. బాగుంది, పర్లేదు, మంచిగానే ఉంది. కాకపోతే మాకు సరిపోదు, చిన్న గదులు అన్నమాట. ఇప్పుడు మేము ఉండే వాటిలో అసలుకి కొంచెం పావలా వంతు తీసేస్తే ఎంత ఉంటాయో అంత అనమాట. అంత పైకి అంటే మన వల్ల కాదు, మళ్ళీ సింగిల్గా ఉందన్నమాట. తర్వాత ఇంకొకటి చూసా, బాగుంది, అదైతే నాకు నచ్చింది. 3 గదులు వరుస ఉన్నాయి. అవి నేను వీడియో తీద్దాను అనుకున్నా సరే, కాకపోతే ఒకటి జరిగిందనమాట. అక్కడికి వెళ్ళగానే ఎదురంగా ఉన్నారనమాట, పూజారంట తను. ఆ అన్నయ్య కూడా చాలా బాగా మాట్లాడాడు. రండిరా, నేను పూజకి వెళ్ళిపోతే మా వైఫ్ ఒక్కతే ఉంటుంది, మీరు వస్తే నువ్వు ఎప్పుడు ఇంట్లోనే కదా పిల్లలతోనే, మాకు కూడా కొంచెం బాగుంటుంది అని మాట్లాడాడు. కాకపోతే ఎవరో వస్తానన్నారని చెప్పారంట. ఇంకా మేము కూడా ఆయనకు ఓనర్ లేడులేండి, వాళ్ళు మేమే బ్యాక్ సైడ్ మేము, ఫ్రంట్ అయితే వాళ్ళు. వాళ్ళది డబుల్ బెడ్రూమ్ 7,500 అంట, మాది వెనకది 4,500 అంట చెప్పాడు. అయితే అడిగామన్నమాట, 4,500 కదండి, 4,000కి ఇచ్చేయండి ఉండిపోతాం మేము, ఎమ్మటే ఖాళీ చేసేటోళ్ళం కూడా కాదు, మేము కట్టుకునే వరకు ఉంటాం, ఎప్పుడైనా ఇబ్బంది అనిపిస్తే ముందే చెప్తానులేండి అని అంటే, లేదండి పోయినసారి వాళ్ళే 4,500 ఇచ్చారు అని కొద్దిసేపు మాట్లాడాడు. తను కూడా ఆ ఓనర్ అంకుల్ కూడా మంచిగా మాట్లాడాడు.
తర్వాతకి 4200కి సెట్ అయిందనమాట. అయితే అడ్వాన్స్ ఇద్దానని వెళ్ళా. అంటే వీడియో ఎందుకు తీయలేదంటే ఆ రూమ్స్ ఈ నిన్న చూసాము అసలు యాక్చువల్గా. నిన్న నా కెమెరా పనిచేయట్లేదు, ఎందుకంటే ఫుల్ అయిపోయింది అనమాట గ్యాలరీ మొత్తం, అందుకోసం చెప్పేసి నేను ఇంకా అందుకోసమని అడ్ రోడ్లో ఉన్న షెడ్ దగ్గర ఎక్కడో అంటే వాళ్ళ ఫ్రెండ్ అంటే కూర్చొని మాట్లాడుతున్నాం అంటే అడ్వాన్స్ ఇద్దానని వెళ్ళాము. వెళ్తే ఈరోజు మంగళవారం కదండి, నేను తీసుకురా అన్నాడు అనమాట. ఆహా అవునా అండి, మళ్ళీ మీరు ఎవరికైనా ఇస్తారేమో, మాకు మెయిన్ నాకేంటంటే హ్యాపీకి దగ్గర ఉండాలి, ఎందుకంటే ఈయనున్నా లేకపోయినా సరే నేను వెళ్ళి తెచ్చుకునేటట్టు ఉండాలి హ్యాపీని. ప్లస్ అలవాటైన ఏరియా కదా, మేము ఒకప్పుడు జ్యోతి అపార్ట్మెంట్ దగ్గరే ఉండొచ్చాము, అందులో ఉన్నప్పుడే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. నాకు అది బాగా గుర్తు, అందుకో అది కూడా ఒక సెంటిమెంట్ ఉండే. ఇంక ఇట్లా రెండు బజార్లు తప్పితే ఇంకా వేరే పోవాలంటే మా అమ్మో అని అనిపిస్తుంది. దేవుడి దయ వల్ల దొరికింది 4500 అన్నా సరే ఎక్కువే, 4200 ఒప్పుకున్నారనుకోండి. కానీ ఇంకా అసలు లేవు యాక్చువల్గా, ఎక్కడా లేవు. ఉన్నా సరే పైన 6500. ఇప్పుడు చెప్పా కదా ఫ్రంట్ వాళ్ళు ఉండే డబుల్ బెడ్రూమ్ 7500 అంట. ఇంకా చూడండి కోదాట్లయితే పిచ్చ రేట్లు అనమాట. ఇక మాకు దొరికిందే చాలు, ఇంకా ఏం చేస్తాం పోనీలు మనకు లేదు కదా మరి అనుకొని ఇంక ఉన్నంతకాలం ఉండి కట్టుకోవడమే. ఇంక ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంకా అప్పుడు ఆ సంగతి వేరే, అందుకోసం చెప్పేసి ఇప్పటివరకు ఇంకా అదే సరిపోయింది. ఇక తను అలా అన్నాడు. ఇంకా అంకులు సరేలేండి రేపు ఉదయాన్నే తీసుకుంటా అంటే, రేపు ఉదయాన్నే నాకు కిరాయి ఉందండి, సాయంత్రం అయితే తెచ్చిస్తా అంటే ఓకే. అసలుకి మరి టూలెట్ కూడా తీసేయండి అని అంటే, టూలెట్ ఉన్నా సరే ఎవరైనా ఫోన్ చేసినా సరే నేను ఇవ్వను, ఒక్కసారి మీకు మాట ఇచ్చాను కదా నేను ఇవ్వను అని అంటాడు. సరేలే అప్పుడు ధైర్యం అనిపిస్తుంది అనమాట. వాళ్ళు అట్లా చెప్పగానే ముందర ఫ్రంట్ ఉండే వాళ్ళు ఎవరో వచ్చారు 4500కు ఓకే అన్నారంట అని మా ఫీజులు ఎగిరిపోయినాయి అసలు. అవునా దగ్గర పట్ల అయింది, భలే పని అయింది కానీ ఫీల్ అయిపోయా. కానీ పర్లేదు, అంటే వాళ్ళు అంత ఏం ఇంట్రెస్ట్ చూపించలేదంట. మీరు అడిగారు ఫస్ట్, మీకే ఫోన్ చేద్దాం అనుకున్నాను అనేసి అన్నారనమాట. సో మొత్తానికైతే ఓకే అయిపోయింది. ఇంకా అడ్వాన్స్ ఇస్తే ఇంకా పర్మనెంట్ అయిపోతుంది అనమాట. ఇక వచ్చాక పిల్లలకైతే అన్నం పెట్టా. ఉదయం టమాటా పప్పు చేసిన, ఏమకి మాకేమో నైట్ చేసిన చికెన్ ఉందన్నమాట. మా వదిన చికెన్ చేసి పంపించింది. అంటే ఏమంటారు కొంచెం పనుండి అటు సైడ్ వెళ్తే చికెన్ ఫ్రై చేసిందంట, బాక్స్లో వేసి ఇచ్చింది. అంటే పొద్దుగుకులు తిన్నాం, నైట్ ఉండే కదా, ఇప్పటి వరకు లేదు. ఇప్పుడు పప్పు ఉంది, ఏదైనా చట్నీ తీసుకొని రా అన్న, పండ్ల పచ్చడి తినబుద్ధి అవుతుంది తీసుకొని రా అని చెప్తే సరేలే అని అన్నాడు. ఇక మా వదిన దగ్గరికి పనుండి వెళ్తే తను వేసి ఇచ్చిందంట.
క్యాష్ కావాలన్నమాట మాకు. రెండు నాది మా వారిది ఫోన్పే, మా వారిది పని చేయట్లేదు, అందులోనే డబ్బులు ఉంది. నా దాంట్లో పని చేస్తుంది కానీ నా దాంట్లో డబ్బులు లేవు. మా వదినకు ఫోన్ చేసి 200 తక్కువైనాయి, 150ని అడిగిన, 150 తక్కువైనాయి కొట్టానంటే మా వదిన 200 కొట్టిందనమాట. ఇక ఎలాగో ఇవ్వలేదు కదా రాజీ, ఇంకా రేపు ఎట్లాగో పని చేసిద్ది అక్కకి ఇచ్చేసి వస్తా అని అంటే సరేలే వెళ్ళు అని అంటే ఇంకా అలా వెళ్తే మా వదిన కర్రీ వేసి ఇచ్చిందనమాట. బాగుంది ఈరోజు కర్రీ వచ్చేసి ఫ్రై. నాకు చికెన్ ఎవరు చేసినా మంచిగా తింటా, చికెన్ అంటే చికెనే కదా అందుకే. సో ఇక పిల్లలు కూడా పడుకున్నారు ఇప్పుడు వచ్చేసి చూడండి ఇద్దరు, అందుకోసమని ప్రశాంతంగా వీడియో తీసుకుంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్ ఇదనమాట వీడియో, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ లైక్ చేసుకోండి. ఓకేనా, బై బాయ్, టేక్ కేర్.